ఇది ఒక నిజంగా జరిగిన సంఘటన. ఒకరోజు జిల్లా కలెక్టర్ తన కారులో జంక్షన్ దాటుతున్నప్పుడు ఆమె దృష్టి అక్కడ నిల్చున్న ఒక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మీద పడింది. తన కార్ని వెంటనే ఆపమని చెప్పి తన గార్డ్ ని పంపి ఆ ఇన్స్పెక్టర్ ని పిలుచుకురమ్మని చెప్పింది. ఆ గార్డ్ వెళ్లి ఇన్స్పెక్టర్ తో మిమ్మల్ని కలెక్టర్ గారు రమ్మంటున్నారు అని చెప్పగానే ఆ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు నేనేం తప్పు చేశాను, కలెక్టర్ గారు నన్నెందుకు రమ్మంటున్నారు అని భయపడిపోతాడు. సరేలే ఒకసారి ఏమైందో తెలుసుకుందామని చెప్పి నెమ్మదిగా కార్ దగ్గరికి వెళ్తాడు. కార్ లోపల కూర్చున్న కలెక్టర్ గారిని చూసి ఒక్కసారిగా ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ షాక్ అవుతాడు. అసలు కారులో కూర్చున్న కలెక్టర్ ఎవరు, ఈ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ని ఎందుకు రమ్మని పిలిచింది అనే కథ మొత్తం తెలవాలంటే మీరు ఈ వీడియోని పూర్తిగా చూడాలి. వీడియో చూస్తూ చూస్తూ మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారు కాబట్టి మా ఈ కష్టానికి ఒక్క లైక్ చేయండి. మధ్యప్రదేశ్లోని ఒక కుటుంబంలో ఇద్దరు దంపతులకు ఆయాన్ష్ అనే ఒక కొడుకున్నాడు. తనకి ఇటీవలే పెళ్ళయింది. తన భార్య పేరు ఆస్థ. ఆయాన్ష్ రీసెంట్ గా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ లో ఇన్స్పెక్టర్ గా ఉద్యోగం వచ్చింది. అతనికి పెళ్ళై కేవలం ఆరు నెలలు మాత్రమే అవుతుంది. ఆయాన్ష్ భార్య ఆస్థ భర్తని అత్తమామని చాలా మర్యాద ఇస్తూ ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఆయాన్స్ కి టౌన్ లో కొన్ని గవర్నమెంట్ పోస్టులు ఖాళీ ఉన్నాయని తెలిసింది. కాబట్టి ఆస్థ ఫామ్ ఫిల్ చేస్తే తనకు కూడా ఏదైనా గవర్నమెంట్ జాబ్ తగిలితే ఇద్దరి సంపాదనతో ఇల్లు చక్కగా గడుస్తుంది అనుకుంటాడు. తను వెంటనే ఆస్థ దగ్గరికి వెళ్లి, ఆస్థ నీ డాక్యుమెంట్స్ ఇవ్వు, నేను ఫామ్ ఫిల్ చేస్తాను, టౌన్ లో కొన్ని గవర్నమెంట్ పోస్ట్ ఖాళీ ఉన్నాయి, సో మన అదృష్టం బాగుండి నీకు ఏదైనా పోస్ట్ వస్తే ఇద్దరి సంపాదన బాగుంటుంది అని చెప్పి అంటాడు. ఆయాన్స్ మాటలు విన్నాక ఆస్థ మౌనంగా నిలబడిపోయింది. అది చూసి ఆయాన్స్ మళ్ళీ అడిగాడు, విన్నావా, నీ డాక్యుమెంట్స్ ఇవ్వు, నీ ఫామ్ ఫిల్ చేస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న ఆస్థ కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. ఆమె ఏడుస్తూ, ఆయాన్స్ నన్ను క్షమించు, నేను నీ దగ్గర ఒక విషయం దాచాను అని చెప్పి అంటుంది. అప్పుడు ఆయాన్స్ ఏం విషయం దాచావు అని చెప్పి కంగారుగా అడుగుతాడు. నేను నువ్వు అనుకుంటున్నట్టు పెద్దగా చదువుకోలేదు, నా పేరెంట్స్ నన్ను తొమ్మిదవ తరగతి వరకు చదివించి నా చదువుని ఆపేశారు. ఒక ఆడపిల్లకి ఈ మాత్రం చదువు చాలు, నువ్వు పెళ్ళయ్యాక ఇంట్లో ఉంటూ అత్తమామల్ని చూసుకొని భర్త మాటలు పాటిస్తూ పిల్లల్ని చూసుకుంటే చాలు అని చెప్పి అన్నారు. నేను మా నాన్నతో చాలాసార్లు చెప్పి చూశాను, నాన్న నా పెళ్లి ఇలా చేయకండి, నేను చదువుకుంటాను అని చెప్పి ఎంత చెప్పినా నా మాట వినలేదు. ఆమె మాటలు విన్న ఆయాన్స్ కోపంతో, నువ్వు ఎంత పెద్ద నిజాన్ని నా దగ్గర దాచావు, నన్ను ఎంతగా మోసం చేశారు మీరు అని కోపంగా అరుస్తాడు. ఈ మాటలు విన్న ఆయాన్స్ పేరెంట్స్ కూడా అతనికి చాలా సర్ది చెప్పడానికి చూస్తారు. ఆయాన్స్, ఈ అమ్మాయి చాలా మంచిది, ఎంతో పద్ధతిగా ఉంటుంది, ఇంట్లో పనులన్నీ చక్కగా చేస్తుంది, ఒక అత్తింటి కోడలికి ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి, ఒకవేళ నువ్వు అనుకుంటున్నట్టు చదువున్న అమ్మాయి అయితే మమ్మల్ని ఇంత బాగా చూసుకునేది కాదేమో, కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో ఆపేసేయ్ అని చెప్పి ఆయాన్స్ తో చెప్తారు. నువ్వు బాగానే సంపాదిస్తున్నావు కదా, మన ఇంటికి అది చాలు, ఆస్థ కూడా బయటికెళ్లి ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ చెప్తారు. కానీ ఆయాన్స్ కోపంలో వాళ్ళ మాటలు అస్సలు వినడు. గట్టి గట్టిగా అరుస్తూ, మీరు ఒక మీరు ఒక చదువులేని దద్దమ్మని తీసుకొచ్చి నాకు అంటగట్టారు, నా జీవితాన్ని నాశనం చేశారు అని ఆయాన్ష్ కోపంతో అరుస్తూ ఉంటాడు. ఈ మాటలు విన్న ఆస్థ గుండె పగిలిపోతుంది, బోరున ఏడుస్తుంది. అప్పుడు అప్పుడు ఆస్థ అత్తమామలు, ఆస్థ, ఆయాన్ష్ కొన్ని రోజులే ఇలా కోపంగా ఉంటాడు, తర్వాత తను సర్దుకుపోతాడు, నువ్వేమి బాధపడకు అని చెప్పి ఆస్థాని ఓదార్స్తారు. కానీ రోజులు మారుతున్న కొద్దీ ఆస్థాకి టార్చర్ అనేది ఎక్కువ అయిపోతుంది. ప్రతిసారి ఆయాన్ష్ ఏదో విధంగా ఆస్థాని హేళన చేస్తూ ఉంటాడు. ఆస్థ అంతగా చదువుకోలేదు అని తెలియక ముందు వీళ్ళిద్దరూ చాలా ఆనందంగా ఉండేవారు. కానీ ఎప్పుడైతే ఆస్థాకి చదువు లేదు అని తెలిసిందో అప్పటి నుంచి ఆయాన్స్ చాలా దారుణంగా బిహేవ్ చేయడం మొదలుపెట్టాడు. ఆస్థ ఈ విషయాన్ని తన అత్తమామలతో చెప్పుకుంది. ఆయాన్స్ ని పద్ధతి మార్చుకోమని చాలా సార్లు చెప్పారు. కానీ ఆయాన్స్ మాత్రం భర్త అనే గర్వంలో క్రూరంగా బిహేవ్ చేయడం మొదలుపెట్టాడు. ఆయాన్స్ రోజు రోజుకి ఇలా ప్రవర్తించడం చూసి ఆస్థ వాళ్ళ పేరెంట్స్ తో ఈ విషయాన్ని చెప్పింది. అప్పుడు ఆస్థ పేరెంట్స్, బిడ్డ అదే నీ ఇల్లు, అక్కడ ఎలాంటి కష్టాలున్నా సుఖాలున్నా నువ్వు అక్కడే సర్దుకుపోవాలి అని చెప్పి అంటారు. తల్లిదండ్రుల మాట విన్న ఆస్థ సరే అని చెప్పి ఇంకా అక్కడే ఉండడానికి నిర్ణయించుకుంటుంది. ఒకరోజు ఆయాన్స్ ఏదో సందర్భంలో ఆస్థాని చాలా దారుణంగా తిడతాడు. అదే టైంలో ఆస్థాపై చేయి చేసుకుంటాడు. ఇక ఆస్థాతో ఇంతకు మించి ఓర్పు సహనం ఉంచలేకపోతుంది. తను వెంటనే తన పుట్టింటికి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోతుంది. తను అనుకున్నట్టే తన పుట్టింటికి ఆస్థ వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిన ఆస్థ ఏదో రోజు ఆయాన్స్ వచ్చి క్షమించమని చెప్పి తనని తీసుకెళ్తాడు అనే ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఆయాన్స్ మాత్రం తన కోపాన్ని అహంకారాన్ని వదలలేకపోతాడు. ఆయాన్స్ తల్లిదండ్రులు ఆస్థాని తీసుకురమ్మని చాలాసార్లు చెప్తారు. కానీ ఆయాన్స్ మాత్రం ఛీ దాన్న చచ్చిన జీవితంలో దాని మొహం చూడను అని చెప్పి అంటాడు. ఆ అజ్ఞానిని ఇంటికి తేవడం కాదు కదా, తనకు నేను విడాకులిస్తాను అని చెప్పి అంటాడు. ఆయాన్స్ కోర్టుకెళ్లి ఆస్థాతో విడాకులు అప్పీల్ చేస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఆస్థా దగ్గరికి విడాకుల నోటీస్ వస్తుంది. ఈ విషయం తెలిసిన ఆస్థ చాలా కోపంలో మునిగిపోతుంది. ఏదో రోజు నా కోసం వస్తాడు అనే ఆశతో నేను ఎదురు చూస్తుంటే నాకే విడాకుల నోటీస్ పంపుతాడా, తను అక్కడ చాలా ఆనందంగా ఉన్నాడు కాబట్టి తన కోసం నేనెందుకు ఎదురు చూడాలి అని చెప్పి ఆస్థ ఆయాన్స్ విడాకులకు ఒప్పుకుంటుంది. ప్రతిరోజు ఆస్థాకి ఆయాన్స్ జ్ఞాపకాలు గుర్తొస్తూనే ఉండేవి. నేను ఎంత పద్ధతిగా ఉన్నాను, తన కోసం నేను సర్వం అర్పించడానికి సిద్ధమయ్యాను, కానీ తను మాత్రం నన్ను చదువులేని దానినని ఎంత హేళన చేస్తున్నాడు, కాబట్టి తనకు నేను విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పి ఫిక్స్ అయిపోతుంది. వాళ్ళిద్దరు అనుకున్నట్టే వాళ్లకు విడాకులు అయిపోతాయి. విడాకుల తర్వాత ఆస్థ ఒక నార్మల్ జీవితాన్ని గడపడం మొదలుపెట్టింది. ఆస్థాని అలాంటి పరిస్థితుల్లో చూసిన వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఆస్థాని అలాంటి పరిస్థితుల్లో చూసిన వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడేవాళ్ళు. ఒకరోజు ఆస్థ తండ్రి, బిడ్డ నేను ఇలా చూస్తే నాకు చాలా బాధగా ఉంది, గతాన్ని మర్చిపో, నీకు మళ్ళీ రెండో పెళ్లి చేస్తాను, అక్కడ సుఖంగా ఉండొచ్చు అని చెప్పి ఆస్థతో అంటాడు. కానీ ఆస్థ వాళ్ళ నాన్న మాటను అంత ఈజీగా ఒప్పుకోదు. మీరు నాకు రెండో పెళ్లి చేస్తారు సరే, అక్కడ కూడా నాకు ఇలాంటి అవమానం చెయ్యరు అని మీరు గ్యారెంటీ ఇవ్వగలరా నాన్న అని చెప్పి అడుగుతుంది. దానికి ఆస్థ నాన్న దగ్గర ఎలాంటి సమాధానం ఉండదు. నేను ఇంకో ఇంటికి వెళ్ళినా అక్కడ నా భర్త కాకపోయినా ఎవరో ఒకరును చదువులేని దానినని హేళన చేస్తారు, కాబట్టి నా మీద ఉన్న ఈ మరకని నేనే తొలగించుకుంటాను అని చెప్పి వాళ్ళ నాన్నతో చెప్తుంది. అప్పుడు వాళ్ళ నాన్న షాక్ అయ్యి, అదెలా సాధ్యం, నువ్వు తొమ్మిదో తరగతి వరకే కదా చదువుకున్నావు, ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేస్తావా ఏంటి అంటే, అవును నా చదువుని నేను మళ్ళీ కొనసాగిస్తాను, అప్పుడు చెప్తాను ఎవరు నన్ను అజ్ఞాని అంటారు. తన కూతురు అంత కాన్ఫిడెన్స్ ని చూసి, సరే నువ్వు చదువుకో, నీకు కావాల్సిందల్లా నేను చూసుకుంటాను, ఎవరి మాటలు పట్టించుకోకు, నీ గమ్యాన్ని నువ్వు చేరుకో అని చెప్పి ఆస్థ నాన్న మోటివేట్ చేస్తాడు. ఆస్థ తన చదువుని మళ్ళీ రీస్టార్ట్ చేస్తుంది. నైన్త్ కంప్లీట్ చేసి టెన్త్ కంప్లీట్ చేస్తుంది. ఆ తర్వాత పన్నెండవ తరగతి కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తుంది. తర్వాత తను డిగ్రీ చదువుకుంటుంది. డిగ్రీ చదువుకుంటున్న టైంలో తను కలెక్టర్ ఉద్యోగం గురించి తెలుసుకుంటుంది. ఒకవేళ కలెక్టర్ అయితే ఆ జిల్లాలో ఉన్న ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ తన కిందే వర్క్ చేయాలి అనే విషయం తెలుసుకుంటుంది. సో నేను కూడా కలెక్టర్ అవ్వాలి అని గట్టిగా నిర్ణయించుకుంటుంది. రెండు సంవత్సరాలు గట్టిగా ఆమె గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత సివిల్స్ పరీక్ష కోసం ప్రిపేర్ అవుతుంది. రెండు సంవత్సరాలు కఠినంగా కృషి చేసి ఆమె కలెక్టర్ అవుతుంది. ఈ విషయం తెలుసుకున్న ఆస్థ తల్లిదండ్రులు ఎంతో ఆనందంతో పొంగిపోతారు. ఆమె చదువుతో పాటు సమాజంలో మంచి పేరును తెచ్చిందని ఆనందపడతారు. ఇకపై నా బిడ్డని ఎవరు విమర్శించరు అనే ఆనందం ఆ తండ్రి కళ్ళల్లో కనిపిస్తుంది. ఆస్థ తన ట్రైనింగ్ మొత్తం పూర్తి చేశాక తన జిల్లాకి కలెక్టర్ గా వస్తుంది. కొన్ని రోజుల డ్యూటీ తర్వాత ఒకరోజు తను జంక్షన్ క్రాస్ అవుతున్న టైంలో తన కంటి ముందు ఆయాన్స్ కనిపిస్తాడు. అప్పుడు ఆస్థ తన కార్ ని ఆపించి ఆ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ని పిలుచుకురమ్మని తన గార్డ్ ని పంపుతుంది. ఆ గార్డ్ వెళ్లి ఆయాన్స్ ని పిలుచుకొస్తాడు. అప్పుడు ఆయాన్స్ కార్ లో ఉన్న ఆస్థాని చూసి ఒక్కసారికి షాక్ అయిపోతాడు. అక్కడ అసలు ఏం జరుగుతుందో ఆయాన్స్ కి అసలు అర్థం కాదు. కార్ విండో ఓపెన్ చేసి గుర్తుపట్టావా నన్ను అని చెప్పి ఆస్థ అడుగుతుంది. నేనే నువ్వు చెప్పిన అజ్ఞానిని, ఇప్పుడు నీకంటే పై అధికారిని, ఒకసారి రేపు నువ్వు నా ఆఫీస్ కి రా, నీతో మాట్లాడాలి అని చెప్పి అంటుంది. సిగ్గుపడుతూ తలదించుకుంటాడు. ఈ టైంలోనే అర్థమవుతుంది ఎవరిని హేళన చేయకూడదని. ఆయాన్స్ కలెక్టర్ ఆఫీస్ కి వెళ్తాడు. ఆస్థ వేరే మీటింగ్ లో ఉంటుంది. ఆయాన్స్ చాలా సేపు ఆస్థ కోసం వెయిట్ చేస్తాడు. ఆ తర్వాత ఆస్థ రూమ్ కి వెళ్తాడు. ఆ తర్వాత ఆస్థ క్యాబిన్ కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఆస్థ ముందు కూర్చోలేక నిలబడి ఉంటాడు. అప్పుడు ఆస్థ మర్యాదగా కూర్చోండి అని చెప్తుంది. ఆయాన్స్ ఆస్థ ముందు తలదించుకొని చైర్ లో కూర్చుంటాడు. అప్పుడు ఆస్థ, ధన్యవాదాలు, మీ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నాను. మీరే కనుక నన్ను ఇన్సల్ట్ చేయకుంటే నేను ఒక ఇంట్లో ఇంటి పని చేసుకుంటూ ఒక హౌస్ వైఫ్ గా ఉండిపోయేదాన్ని. నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం మీరే అంటూ పొగుడుతూనే తిడుతూ ఉంటుంది. అప్పుడు ఆయాన్స్ ఏమీ మాట్లాడలేకపోతాడు. ఆ తర్వాత ఆస్థ అంటుంది, జరిగిందేదో జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది నీ జీవితం అని అడుగుతుంది. అప్పుడు ఆయాన్స్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ, దేవత లాంటి నిన్ను వదిలేసి నేను ఒక చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. తను ప్రతి దానిలో నాతో పోటీ పడుతూ ఉంటుంది. నేను ఏది చెప్పినా తను చేయదు. నా పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది. చాలా కాలం వరకు తనని చూసి తనకు విడాకులు ఇద్దామని అనుకున్నాను, కానీ నా మీదే రిటర్న్ కేసులు వేస్తుంది. నేను తన పోరుని పడలేకపోతున్నాను అని చెప్పి బోరున ఏడుస్తాడు. అప్పుడు ఆస్థ మనసు కరిగి, జరిగిందేదో జరిగింది, పైనున్న దేవుడు ఎవరికి ఎలాంటి జంట రావాలో రాసి పెట్టుంటాడు. నీ జీవితంలో ఆ అమ్మాయి రావాలి అని రాసి పెట్టిందేమో, అందుకే నువ్వు నన్ను వదిలేశావు అని అంటుంది. ఇక్కడ ఒక emotinal story చెప్పనా, అసలు ఆయాన్స్ కి పెళ్లి కాలేదు, ఇది ముందు తెలుస్తుంది. ఒకరోజు ఆస్థా నాన్న ఆస్థా దగ్గరికి వచ్చి, బిడ్డ ఇప్పుడు నీకు రెండో పెళ్లి చేస్తాను, ఇకపై నిన్నెవ్వరూ ఇన్సల్ట్ చేయరు అని చెప్పి అంటాడు. అప్పుడు ఆస్థ, నాన్నగారు నాకు ఇప్పుడే పెళ్లి ఏమి వద్దు అని చెప్పి అంటుంది. ఒకసారి అబ్బాయిని చూడు, తను ఖచ్చితంగా నీకు నచ్చుతాడు అని చెప్పి అంటుంది. నేను ఏ అబ్బాయిని చూసే ఉద్దేశంలో లేను అని ఆస్థ అంటుంది. అబ్బాయి ఎవరో కాదు, నీ మాజీ భర్త ఆయాన్ష్ అని ఆస్థ తండ్రి చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు నాన్న, ఆయాన్ష్ కి రెండో పెళ్ళయింది, తన భార్య తనకు విడాకులు ఇవ్వడం లేదు అని చెప్పి ఆస్థ అంటుంది. నీకు విడాకులు ఇచ్చిన కొన్ని నెలల తర్వాత ఆయాన్ష్ తన తప్పును తెలుసుకొని నా దగ్గరకు వచ్చాడు. నాకు ఆస్థ కావాలి అని చెప్పి ఘోరంగా ఏడ్చాడు. కానీ నువ్వు చదువుకుంటున్నావు, నీ చదువుకు డిస్టర్బ్ అవుతుందని నేను ఆయాన్ష్ ని ఆపాను. నువ్వు ఎక్కడ చదువుతున్నావో ఏం చేస్తున్నావో ప్రతిదీ ఆయాన్ష్ కి తెలుసు. నువ్వు కలెక్టర్ అయినప్పుడు ఆయాన్ష్ చాలా సంతోషించాడు. కానీ నేరుగా నీ ముందొచ్చి మాట్లాడే ధైర్యం సరిపోలేదు. ఆయాన్ష్ ప్రతిరోజు నీ గురించి అడుగుతూ ఉంటాడు, నేను అస్సలు మర్చిపోలేదమ్మా అని చెప్పి అంటాడు. ఆ విషయం తెలిసిన ఆస్థ ఒక్కసారిగా ఏడవడం మొదలు పెడుతుంది. తను వెంటనే ఆయాన్స్ తో పెళ్లికి ఒప్పుకుంటుంది. ఇలా వాళ్ళిద్దరూ మళ్ళీ ఒకటవుతారు. మన సొసైటీలో చాలా మంది అమ్మాయిలు ఇలాంటి పరిస్థితిని ఫేస్ చేస్తున్నారు. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి సేమ్ వీడియోస్ ఇక్కడ కార్డ్స్లలో పెట్టాను, చూసేయండి. Thanks for watching. Have a nice day.